సార్, పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఛార్జ్ సీఎంగా ఇస్తే ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు మీరు ఆయనకి ఇస్తే అని కానీ ఈయనకి ఇస్తే అనేది అంతా వేస్ట్. వాళ్ళంతా మంచి ఒక అండర్స్టాండింగ్లో స్టేట్ని నడిపిస్తున్నారు. అలా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే కొన్ని విషయాల్ని చంద్రబాబు నాయుడు ఇప్పుడున్న ఇంకా చాలా 4 ఇయర్స్ ఉందని కొన్ని విషయాలంతా కూడా ఆయన దీని ఫ్యూచర్ ఈ 4 ఇయర్స్లో ఏదో దాన్ని క్లియర్ చేయాలనుకుంటే, అదే పవన్ కళ్యాణ్కి ఇస్తే ఇమీడియట్లీ దాన్ని ఆయన రెక్టిఫై చేస్తాడు, దాని గురించి ఆలోచిస్తాడు, దాని పనిష్మెంట్లు కూడా ఇస్తాడు. బట్ మళ్ళీ ఆయన వచ్చినాక దాన్ని చంద్రబాబు నాయుడికి చెప్పాలంటే అదేం పెద్ద పని కాదు. ఎందుకనంటే వాళ్ళంతా మంచి అండర్స్టాండింగ్లో ఉన్నారు, ఇంక్లూడ్ మోడీతో సహా. సో ఈరోజు ఆయన ఢిల్లీకి వెళ్తే మొత్తం మోడీ గారితో మాట్లాడుకొనే ఇవన్నీ జరుగుతాయి.
ఓకే. ఓకే. కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుంది సార్ ఏపీలో?
సూపర్గా ఉంది, చాలా బాగుంది. వాళ్ళు ఇలా ఉండటం వల్లే నెక్స్ట్ ఇయర్ కూడా వస్తారు. ఇప్పుడు వాడెవడో చీకట్లో నరికేద్దాం, కన్ను మూస్తే లేపేద్దాం అంటారే, అవన్నీ వాళ్ళకి పోయే కాలం వచ్చి అలాగ అంటున్నారు.
ఓకే. అంటే ఈ ప్రభుత్వమే బాగా చేస్తుంది గత ప్రభుత్వం కన్నా.
ఇంక ఈ గత ప్రభుత్వం అది ప్రభుత్వం కాదు, అది దొంగల రాజ్యం. ఇప్పుడు అతను ఒక సీఎంగా చేసినోడు ఇలా మాట్లాడతాడా? పొట్టేళ్ళు నరుకుతాం, మేకలు నరుకుతాం, అవన్నీ చేస్తాడు.
అదే రీసెంట్గా ఈరోజు ఒక వీడియో కూడా వచ్చింది, సినిమా పేర్లు డైలాగులు.
ఇవన్నీ అవి నేర్చుకొని సినిమా డైలాగులు చెప్పి చూసి ఆయన రాష్ట్రాన్ని నడుపుతాడా? వచ్చే సంవత్సరం వస్తాడా? 151 వచ్చినప్పుడే ఏం ఆయన పీకలే. ఇప్పుడు 11 వచ్చి చీకట్లో నరికేస్తా, అవన్నీ కరెక్ట్ కాదు. అందుకే పబ్లిక్ బాగా తెలుసు. పబ్లిక్ అందరూ అందులో ఆంధ్ర ప్రజలు అనేవాళ్ళు కష్టాలన్నీ చూశారు కాబట్టి ఇప్పుడు చాలా వాళ్ళు ఫార్వర్డ్గా తెలివిగా ఉన్నారు. వీడు ఎన్ని కొట్టుకున్నా పవన్ కళ్యాణే సీఎంగా చేసినా చంద్రబాబు నాయుడికి వాళ్ళకి ఏం అండర్స్టాండింగ్ రాదు. పబ్లిక్ కూడా పవన్ కళ్యాణ్ అంటే ఒక ఇది ఉంది, ఏమని, అతను సినిమాలో ఉన్నాడు హీరో. ఈరోజు ఆయన ఇది ఇచ్చినా ఆయన అండర్స్టాండింగ్ చేసుకునే పోతాడు.
సార్ మరి ఇప్పుడు అంటే పాదయాత్ర చేస్తా అంటున్నారు ఎలక్షన్ ముందు.
ఇప్పుడు ఇక్కడికంతా నేను ఎందుకు వచ్చా, వాకింగ్ అని వచ్చా అంతే. వాడు పాదయాత్ర. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చా, ఈ పార్క్ దగ్గర ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నావు ఇది నాని. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను, వాడు కూడా అంతే, ఇంకేం పని లేదు.
అంటే పాదయాత్ర చేసిన తర్వాత ప్రతి ఒక్కరు సీఎం అవుతారని చెప్పి కూడా ఉంది కదా, మళ్ళా అవుతారు.
అయినాడుగా, ఇంకేంటి మళ్ళీ అయ్యేది మళ్ళీ అది. ఇప్పుడు ఒక్కసారి పాదయాత్ర చేసి సీఎం అయ్యాడు, రెండోసారి వాళ్ళు ఏం, ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి వెళ్ళినాక మళ్ళీ నన్ను ఇంటర్వ్యూ చేస్తారా? చేస్తారా?
సీఎం.
చేయరా? అంతే జనాలు కూడా. అందులో వాడు మంచి చేసి ఉంటాడు, ఎవరికో కొంతమందికి చేశారు, వాళ్ళు దాంట్లో బెనిఫిట్ వచ్చిన దానివల్ల జై జగన్ జై జగన్ అంటారు. ఎవరు వాళ్ళు మనస్ఫూర్తిగా అనేవాళ్ళు కాదు. పబ్లిక్ అన్నీ బాగా తెలుసు. చంద్రబాబు నాయుడు ఇంకా టైం ఉంది. ఎందుకు టైం ఉందంటే వాడిని ఇప్పుడే లోపలేసి బయటికి తీసి ఇవన్నీ పెడితే వాడికి సింపతి వస్తుంది.
ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా సీఎం అందుకే అవుతున్నారా సెంట్రల్
ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకి పోలా, వీడు కావాలని పంపించాడు. ఇప్పుడు మీరు ఎట్ట నన్ను ఇంటర్వ్యూ చేస్తారో అలాగా ఆయన్ని పంపించాలా అనుకున్నాడు. వాడు గవర్నమెంట్ ఉన్నింది పంపించాడు, వచ్చేసాడు. ఆయన జైల్లో ఉన్న దానివల్ల ఏమి వాడికి ఆయన దగ్గర నుంచి ఫాల్ట్ కనపడింది?
అంటే దాని తర్వాతే పవన్ కళ్యాణ్ గారు మేము కలిసి పోటీ చేస్తున్నామని చెప్పడం,
వాళ్ళు ఎప్పుడూ కలిసే ఉంటారండి. పాలిటిక్స్ అంతా ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ సీఎం ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు, నా గురువే అంటున్నాడు పబ్లిక్గా.
రేవంత్ రెడ్డి గారు.
ఏమండి, పబ్లిక్గా అంటున్నాడు. పబ్లిక్గా అనేటప్పుడు వాళ్ళంతా కలుసుకున్నట్టు కాదు, వాళ్ళంతా ఎక్కడ ప్రజలు బాగుండాలా, చంద్రబాబు నాయుడికి తెలంగాణ బాగుండాలా, ఆంధ్ర బాగుండాలా అని కోరుకుంటాడు. వాడు కోరుకున్నాడా? వాడు సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ కేసీఆర్ ఇద్దరు కలిసి ఎన్ని తప్పుడు ఆటలాడారు, అది పబ్లిక్ తెలుసు. అందుకే ఆయన్ని పంపించారు.
ఓకే, ఇప్పుడు అంటే అమరావతి గురించి మీ ఒపీనియన్ ఏంటి?
It's good place, అది చాలా డెవలప్ అవుతుంది. ఇప్పుడు మీరు వెళ్ళి కానీ దాన్ని చూశారంటే అది మా పాత అమరావతిగా లేదు, ఒక సింగపూర్ బిల్డింగ్ లాగా ఉన్నాయి. అంటే వచ్చి ఇంకా సంవత్సరం కూడా అవలా, ఈ 6 నెలల్లోనే చాలా డెవలప్ అయింది. అట్లా వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. కొడుకు ఒక పక్క, ఆయన ఒక పక్క, అందరూ కలిసి దాన్ని బాగా పబ్లిక్ని ఏపీని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ముందుగా ఉన్నారు, బాగా ఉన్నారు.
మీరు ఫైనల్గా ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇంకే ఏం చెప్తారంటే చంద్రబాబు ఇదంతా చేసుకొని పోతే ఆయనకి 72 ఇయర్స్ కాదు, 92 ఇయర్స్ వరకు కూడా ఆయనే సీఎం.
అంతే అంటారా?
అంతే.
Okay sir, thank you very much.
Okay okay.
Sir, ఇప్పుడు ఇన్ఛార్జ్ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని పెట్టబోతున్నారు, ఎలా ఉంటుంది సార్ పెడితే?
అది చాలా మంచిది సిస్టమ్ కూడా. ఎక్కడికన్నా ఒక హెడ్ బయటకు వెళ్ళినప్పుడు ఇన్ఛార్జ్గా ఒక ఆయన పెడతారు. కారణం ఏంటంటే అత్యవసర పరిస్థితి వస్తే ఆయన సమావేశం పెట్టాలని అంటే డిప్యూటీ సీఎం కూర్చోవచ్చు, బట్ తీర్పులు నిర్ణయాలు తీసుకోకూడదు. కూర్చుంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. అది
ఓకే సార్, ఎలా ఉంది సార్ ఏపీ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏంటి?
it's doing very well.
అయితే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం మారింది, ఏమైనా మార్పులు ఉన్నాయా?
అసలు 1000% it's good, 1000%.
Okay,
Now the real administration is going on there. నిజమైన పరిపాలన జరుగుతుంది. గాడి తప్పిన దాన్ని గాడిలో పెడుతున్నారు. ప్రస్తుతానికైతే పర్వాలేదు, బాగానే.
బాగుందా సార్? సార్ మరి ఇప్పుడు జగన్ గారు అంటున్నారు ఏం పథకాలు అందట్లేదు అంటున్నారు.
అవన్నీ రాజ్యాంగం వాళ్ళు ఏంటంటే రాజకీయాల్లో పాలుపోక ఏదో మాట్లాడాలి కాబట్టి, మీలాంటి మీడియా వాళ్ళు అడుగుతుంటారు కాబట్టి, ఏదో చెప్పాలి కాబట్టి చెప్తుంటారు అంతే.
ఓకే,
రియల్గా అయితే ప్రజలు చెప్తున్నారు కదా. మెయిన్ ఎవరు ముఖ్యం? ప్రజలు. ప్రజలు ఏం చెప్తున్నారు? మేము we are happy అంటున్నారు.
అది
మరి అంటే ఆయన 2.0 అంటున్నారు, పాదయాత్ర కూడా చేస్తా అంటున్నారు.
అది ఇంకా చాలా టైం ఉందండి, 1 ఇయరే కదా, ఇంకా 4 ఇయర్స్ ఉంది పరిపాలన. ఆ 4 ఇయర్స్లో ఈ ప్రభుత్వాన్ని, కూటమిని ఎవరేం చేయలేరు కదా, వారు పరిపాలించాలి కదా. ఒకసారి ప్రజలు తీర్పు ఇచ్చినాక వాళ్ళకి టైం ఉంది, రాజ్యాంగంలో 4 ఇయర్స్ ఇంకా టైం ఉంది. టైం అయినాక
అంటే 1 ఇయర్ అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు ఏముంది?
అమ్మ 4 ఇయర్స్ చాలా లాంగ్ అండి.
సార్, అమరావతి మీద మీ ఒపీనియన్ ఏంటి?
టైం పట్టుద్దండి, బాగా టైం పట్టుద్ది. ఎందుకంటే బాగా ఆ బేస్ అనేది కదిలిపోయింది. ఆ బేస్ను మళ్ళీ కూర్చోబెట్టాలంటే చాలా టైం పట్టుద్ది. ఎప్పుడో పాడుపడిపోయింది, మళ్ళీ కొంచెం అంతే.
ఓకే. అంటే అది కట్టాక టైం పట్టినా తీసుకున్న డెసిషన్ అయితే మంచిదే కదా.
ఇంకా డిసిషన్ వేరే ఆల్టర్నేటివ్ ఏముంది? రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి కదా, రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి.
అంటే వాళ్ళు 3 అన్నారు కదా, వీళ్ళు ఒకటే.
పెట్టలే, మరి ఎందుకు పెట్టలేదు 5 ఇయర్స్లో? 5 ఇయర్స్లో ఏదో ఒక మూటిలో ఒకటన్నా పెట్టుంటే ప్రజలు నమ్మేవాళ్ళు. నువ్వు 3 అన్నావు, ఏదో ఒకటన్నా పెట్టాలిగా. <laughs> ఓకే.
బ్రో, పవన్ కళ్యాణ్ గారు ఇన్ఛార్జ్ సీఎంగా ఒక 4 డేస్ ఉండబోతున్నారు, ఉంటే ఎలా ఉంటదన్న?
ఇప్పుడు 4 డేస్ సీఎం అంటే బాగానే ఉంటుంది అన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూర్చున్నా విజిలేస్తారు, లేస్తే విజిలేస్తారు. ఆయన ఏం చేసినా విజిల్ వేస్తూనే ఉంటారు నార్మల్గా ఫ్యాన్స్. సో ఇప్పుడు నువ్వు ఒకరోజు సీఎం అంటేనే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా 4 డేస్ అంటే బాగానే ఉంటుంది అన్న. 4 డేస్ అంటే కొంచెం ఇంకా ఫ్యాన్స్ అది ఇది కొంచెం హవా చేస్తారు, కొంచెం బాగుంటుంది. సిటీ అంతా కొంచెం అల్లా కొల్లం అంతా కొంచెం హవా సౌండ్ అంతా అట్లా అలాగ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు అంటే ఆయన డిప్యూటీ సీఎంగా ఎలా చేస్తున్నారు?
డిప్యూటీ సీఎం కంటే బాగానే చేస్తున్నారు ప్రెసెంట్. ఇప్పుడు ఈ 4 డేస్ సీఎం చూడాలా ఏమేమి డెసిషన్ తీసుకుంటాడు ఈ 4 డేస్లో. ఇప్పుడు ఈ 4 డేస్లో అర్థమవుతుంది అనమాట కాన్సెప్ట్ ఏంటి ఏం లేదనేది.
ఓకే.
ఈ 4 డేస్లో చూద్దాం మన ఏందో అని.
ఇప్పుడు.